సినిమా చాలా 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 బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక్కటంటే ఒక్క సీన్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు మీరు. అసలు మైథాలజీని సైఫైని రెండు మిక్స్ చేసి నాగ్ గారు డైరెక్టర్ నాగార్జున ఎంత బాగా తీశాడంటే ఒక్కటంటే ఒక్క సీన్, ప్రతి సినిమా ఫస్ట్ డేనే చూస్తాం, ఒక్క సీన్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. అసలు prabhas క్యారెక్టర్ మైథాలజీలో ఏ విధంగా మౌల్డ్ చేశాడు అనేది అసలు మీరు చూస్తే అసలు మీరు గమనించలేరు. అసలు అరుపులు అరవడం మానేసి బెనిఫిట్ షోలో అందరు నోర్లు ఎల్లబెట్టుకుని చూస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి సినిమా ఎంత బాగుంది అనేది. ఇండస్ట్రీ హిట్ కాదు, ఇండియన్ ఇండస్ట్రీ హిట్ ఈ సినిమా అని చెప్పొచ్చు. అసలు ఎంత బాగుంది, ఒక్కడు కూడా ఒక్క నెగిటివ్ కూడా చెప్పలేడు. ఎవడన్నా ఉంటే నెగిటివ్ చెప్పాలి అనుకుంటే సెకండ్ హాఫ్ లో అక్కడ ఇక్కడ స్టోరీని కాన్సన్ట్రేట్ చేసినప్పుడు కొంచెం తగ్గింది అని చెప్తాడేమో కానీ అసలు లాస్ట్ 30 మినిట్స్ అయితే క్రేజీ క్రేజీ క్రేజీ. అసలు ఎవరి క్యారెక్టర్ ఏంటి అనేది నేను స్పాయిలర్లు ఇవ్వట్లేదు. ప్రతి ఒక్కరికి పురాణాల్లో క్యారెక్టర్ ఉంది. vijay devarakonda కానీ, prabhas కానీ, అమితాబ్ బచ్చన్ కానీ, అసలు ఆర్జీవి ఉన్నాడు, రాజమౌళి ఉన్నాడు. అసలు మీరు విన్న రూమర్స్ అన్ని నిజము. ఒక్కొక్క అసలు మల్టీ స్టారర్ కాదు అది, మల్టీ మల్టీ స్టారర్ అని చెప్పాలి. అందరూ మీరు న్యూస్ లో నిన్నటి నుంచి ఎవరెవరు ఏ క్యారెక్టర్ ఉన్నారని చెప్పారు. Dulquer Salmaan ఉన్నాడు, అందరిది చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా చాలా ఇంపార్టెంట్. అన్ని చాలా అంటే చాలా బాగున్నాయి. kamal haasan అసలు చెప్పలేరు, క్లైమాక్స్ లో రివీల్ అవుతుంది. అసలు ఇంకా మైథాలజీలో ఏ విధంగా ఒక్కొక్కళ్ళ క్యారెక్టర్ ఏంటి అనేది. స్టోరీ పెద్ద పెద్ద హీరో, స్టోరీ పెద్ద హీరో. అసలు స్టోరీలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్యారెక్టర్, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మైథాలజీలో. పార్ట్ 2 అండ్ 3 అండ్ ఎన్నైనా తీయొచ్చు ఈ సినిమాని. ఈ స్టోరీని ఎన్ని పార్ట్లు అయినా తీయొచ్చు. ఎంత బాగా తీశారంటే నేను చెప్పలేకపోతున్నా. ఎన్ని పాయింట్స్, 5 ఉంటే 5, 10 ఉంటే 10, 100 ఉంటే 100, అన్ని పాయింట్లు ఇచ్చి పారదొప్పుతాం సినిమాకి. అంత బాగుంది సినిమా. అసలు సినిమా చూడకపోతే ఓటీటీలో చూసే సినిమా కాదు, థియేటర్లో చూడాల్సిన సినిమా. 3Dలో చూశాను. ఫస్ట్ హాఫ్ లో లేదు, సెకండ్ హాఫ్ లో లేదు భయ్యా. సినిమా చాలా అంటే చాలా బాగుంది. అదే చెప్తున్నా, నెగిటివ్ గా.
ఇందులో ఏంటంటే మనకు జస్ట్ ఇది ఇంట్రొడక్షన్. ఇప్పుడు ఈ ఇంట్రొడక్షన్ లో ఏంటంటే అందరి క్యారెక్టర్స్ గురించి కంప్లీట్ గా చెప్పలేం ఈ ఇంట్రొడక్షన్ లో. సో అందుకని ఏంటంటే అందరినీ ఒకసారి అలా కెమెరా ముందు కనిపించి తీసుకెళ్ళిపోయాడు, వీళ్ళున్నారు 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 అన్నట్టుగా. బట్ క్లైమాక్స్ లో మాత్రం ఒక విశ్వరూపం అన్నట్టు చూపించారు. మహాభారతం ఫ్యాన్స్ అయితే మాత్రం మహాభారతాన్ని అయితే బాగా యూటిలైజ్ నాగాశ్విన్
అన్న పార్ట్ 2 ఎలా ఉండబోతుంది?
తెలిసి ఉండాలి, అంటే కొద్దిగా ఐడియా ఉండాలి, మహాభారతం ఐడియా ఉంటే క్యారెక్టర్స్ గురించి తెలుస్తుంది.
అన్న పార్ట్ 2 ఎలా ఉండబోతుంది?
పార్ట్ 2కి దీనికి మించి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
డార్లింగ్, మీకు నచ్చిందా సినిమా?
నేను నాకు నచ్చింది. మహాభారతంలో ఉన్న క్యారెక్టర్స్, పవర్ఫుల్ క్యారెక్టర్స్ ఇంకా రావాలని
ఏంటి?
డార్లింగ్, ఆది పురుష్ నువ్వే కట్టాలి.
కోరుకుంటున్నా.
అడు.
మొత్తం మన ఐమాక్స్ మొత్తం నువ్వే కదా రూపురేఖలు మార్చి. మీకు ఇప్పుడు ఇది ఎలా అనిపించింది మీకు?
ఈ మూవీ బాగుందన్న.
ఓకే.
ఈ మూవీ చాలా బాగుంది. ఎందుకంటే ఇది మహాభారతాన్ని అండ్ సైంటిఫిక్ ని ఫ్యూచర్ లో కలికి వస్తే ఏం జరుగుతుంది అండ్ మహాభారతాన్ని ఫ్యూచర్ ని ఎలా లింక్ చేయాలి, అప్పుడు పురాణాల్లో మన ఫ్యూచర్ ఎలా ఉంటుందని పురాణాల్లో చెప్పారు. ఆ పార్ట్స్ కూడా డాట్స్ అన్ని కరెక్ట్ గా యూటిలైజ్ చేస్తున్నాడు నాగశ్విన్. ముందు నాగశ్విన్ కి చాలా హ్యాట్స్ ఆఫ్. అసలు మనకి హీరోని గురించి మాట్లాడడం కంటే, యాక్టర్స్ గురించి మాట్లాడడం కంటే ముందు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడాల్సింది నాగశ్విన్ గురించి. అసలు ఆ ఐడియాకి హ్యాట్స్ ఆఫ్. అసలు ఆ మహాభారతం రిఫరెన్సెస్ తో వచ్చే గూస్ బంప్స్ ఏవైతే ఉన్నాయో అవి వేరే లెవెల్. అసలు ఫస్ట్ హాఫ్ చూసుకుంటే స్టోరీ మూవీ స్టార్ట్ అయ్యే ఫస్ట్ హాఫ్ దగ్గర నుంచి చూసుకుంటే చాలా మంది ఒకటే అంటారు, ఫస్ట్ హాఫ్ స్లో ఉందని అంటారు. అది మీకేంటంటే ఒక క్యారెక్టర్ ఇంట్రొడక్షన్, ఇది కంప్లీట్ స్టోరీ కాదు. టూ పార్ట్స్ ఉన్నాయి. ఇది కంప్లీట్ స్టోరీ కాదు.
అంటే నాగార్జున గారు లాంటి డైరెక్టర్ prabhas గారిని ఎంతవరకు డీల్ చేశారు?
చాలా బాగా డీల్ చేశారు. అంటే అది కూడా prabhas గారిని ఎక్కువసేపు సినిమా అంతా prabhas ఉన్నాడు మనకి. ఇంకా చాలా కేమ్ ఉన్నాయి, క్యారెక్టర్స్ ఉన్నాయి. prabhas మొత్తం సినిమా ఉన్నాడు, prabhas వన్ మ్యాన్ షో కాదు ఇది. బట్ prabhas ఎప్పుడైతే కనిపిస్తాడో ఆ prabhas చాలా బాగా యూటిలైజ్ చేసుకున్నాడు నాగశ్విన్. అంటే prabhas ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవడం అనేది క్లాసులు చెప్పాలి, యూటిలైజ్ చేసుకోలేని పోవాలి.
పార్ట్ 2 ఎలా ఉంది?
పార్ట్ 2 అయితే దీనికంటే మించి ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. గ్రాఫిక్స్ అయితే అన్ని
చాలా చిన్నగా ఉందా?
ప్రతి ఒక్క క్యారెక్టర్స్ ఉన్నాయనే ఇంట్రొడక్షన్
kamal haasan గారి
బాగుంది. kamal haasan గారు ఆయనే పార్ట్ 2 కైనా పార్ట్ 1 కైనా స్టోరీకి ఆయనే మెయిన్ విలన్.
పార్ట్ 2కి మెయిన్ విలన్ ఆయనే. అమితాబ్ గారు ఇద్దరు కలిసి 20 years 40 years తర్వాత కలిసి చేశారు. అనేది కాంబినేషన్ ఇద్దరు కలిసి ఎలా ఉంది?
అంటే చాలా అయితే చాలా బాగా చేశారు. ప్రతి ఒక్క స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది.
వాళ్ళిద్దరు ఒకటేసారి స్క్రీన్ మీద కనబడతారా?
స్క్రీన్ మార్క్ కనిపించరు, ఇంకా అన్ని అడక స్క్రీన్ కనిపిస్తారా లేదా అని. నేనైతే 4 ఇస్తా అన్న 5. చాలా బాగుంది బుజ్జి.
ఏం నచ్చింది?
సినిమాలో ఏం నచ్చిందంటే ఓ గ్రాఫిక్స్ చాలా బాగున్నాయి, యాక్టింగ్ ఇరగదీసిండు ఓవర్ అమితాబ్ బచ్చన్, మన లైక్ kamal haasan క్యారెక్టర్ చాలా బాగుంది. And Mahabharatam references like literally too good, goose bumps వచ్చినాయి మూమెంట్స్ లో అన్నట్టు. ఆ రిఫరెన్సెస్ లైక్ వస్తాయి కదా, అప్పుడు గూస్ బంప్స్ వచ్చినాయి అన్నట్టు. It's a theatre movie Pakka.
అంటే మామూలుగా ఈ స్క్రీన్ ప్లే కానీ లేకపోతే మిగతా అన్నీ కానీ అంటే మాస్ ఆడియన్స్ కి అర్థం అయ్యేలా రీచ్ అయ్యేలా ఉన్నాయి సీన్స్ కానీ?
అది ఒక్కటి కొద్దిగా లైక్ మైనస్ పాయింట్ అవుతుంది, but everyone will love it. అంటే ఆ లెవెల్కి తీసుకెళ్ళిండు, లైక్ హాలీవుడ్ లెవెల్లో తీసుకెళ్ళిండు, బట్ టూ గుడ్. అది లైక్ ఆది పురుష్ కన్నా 1000 టైమ్స్ బెటర్.
prabhas గారి క్యారెక్టరైజేషన్ కానీ యాక్టింగ్ కానీ
ఆయన క్యారెక్టర్ చాలా బాగుంది, బట్ ఆయన space time like screen time తక్కువ అనిపించింది. అండ్ ఆ ఎలివేషన్స్ లైక్ ఫ్యాన్స్కి అంత I mean తక్కువ అనిపించవచ్చు, but it's part like second movie కోసం అని మొత్తం వదిలేసిండని నేను అనుకుంటున్నాను.
చాలా మంది డైరెక్టర్స్ కానీ లేకపోతే స్టార్స్ కానీ క్యామియో చేయటం
నో, కేమియో అన్ని మంచిగా ఉన్నాయి. Acting too good. Prabhas అది కానీ, అమితాబ్ బచ్చన్ కానీ, మన kamal haasan, ఈవెన్ Deepika padukone కూడా తన యాక్టింగ్ కూడా చాలా బాగుంది. అండ్ తన క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు.
సో కల్కి ఎందుకు చూడాలంటే ఏం చెప్తారు?
ఎందుకు చూడాలంటే it's an Indian movie, మన తెలుగు మూవీ ప్రైడ్, లైక్ అదొక్కటి చెప్తాను నేను.
Thank you.
IMAX లో ఉంది బ్రో, పార్ట్ 2 లో ఇంకా బాగుంటది.
కల్కి చూసారు, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చారు?
కల్కి ఇప్పుడు
రీచ్ అయిందా ఎక్స్పెక్టేషన్?
బాగానే ఉంది. మీకు సెకండ్ హాఫ్ లో హైలైట్ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంత ఏమనిపించలేదు. సెకండ్ హాఫ్ ఫస్ట్ prabhas పనం మొత్తం బుజ్జిలోనే ఉంది.
నేను మహాభారతానికి దీనికి లింక్ ఎలా చేశారు?
లింక్ ఉంది. మన పెద్ద పెద్ద హీరోలు అందరూ పార్ట్ 2 లో చాలా బాగా కనిపిస్తారు.
ఎవరి క్యారెక్టరైజేషన్ ఎవరి క్యారెక్టరైజేషన్?
ఫైట్ నచ్చింది. prabhas యాక్టింగ్ బాగుందా?
చాలా బాగుంది.
అమితాబ్ బచ్చన్ ఎలా అనిపించాడు?
చాలా బాగా చేశారు యాక్టింగ్. అందరు చించి పడేశారు. బ్లాక్ బస్టర్.
గ్రాఫిక్స్ బాగున్నాయా? మీకేం నచ్చింది సినిమాలో బాగా?
సినిమాలో బాగా నచ్చింది. లాస్ట్ లో ఫైట్ ఉంటుంది, క్లైమాక్స్ ఫైట్ చాలా బాగుంటుంది.
చాలా మంది హీరోలు కనిపించారంట కదా, ఎవరు
చాలా మంది, Dulquer Salmaan ఉన్నాడు, vijay devarakonda ఉన్నాడు, ఇంకా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. సినిమా సూపర్ హిట్.
చూపించారా?
చూపించారు, బాగా చూపించారు.
నచ్చిందా నీకు సినిమా?
ఆ బ్లాక్ బస్టర్ బాహుబలి రికార్డ్ బ్రేక్ చేసి వస్తుంది.
Thank you.
prabhas యొక్క యాక్టింగ్, బుజ్జి కాంబినేషన్ సూపర్.
ఏం నచ్చింది సినిమా?
వస్తుంది సినిమా, ఒక new story, new story.
Daddy. So kalki fever అయితే నడుస్తుంది. సో ఈ రోజు kalki సినిమా అండ్ నాతో ఉంది బుజ్జి. సో చాలా మంది ఇంట్రొడ్యూస్ చేస్తుంటారు కదా. అండ్ సో ప్రస్తుతానికి అయితే ప్రసాద్ ఐమాక్స్ లో మన బుజ్జి నాతో ఉందన్నమాట. అంటే దీన్ని లాక్ అన్న, దీన్ని ఎలా లాక్ చేసి పైకా మీకు తెలుసు కదా దీని గురించి బుజ్జి, అంటే మనం సోషల్ మీడియాలో వీటన్నిటిలో కూడా చూసాము. అండ్ ఫైనల్ గా అయితే ప్రస్తుతానికి దీన్ని చూస్తాకి చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. అండ్ ప్రసాద్ ఐమాక్స్ లో వరుస పెట్టి షోస్, అండ్ అటు పక్కన prabhas గారు, పక్కన బుజ్జి, బుజ్జి అండ్ భైరవ. అండ్ నాకైతే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు డార్లింగ్. నిజంగా బండి అయితే చాలా బాగుంది. ఒక రౌండ్ ఇస్తారేమో చూడాలి, బట్ ఎవరు ఇగో ఇదే Bujji. So it's called Bujji. So final గా ఇదనమాట. సో చూసారు కదా మొత్తం. And thank you and love you.